కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. డాక్టర్ సిఎం అనురాధ రచించిన అంజలి నన్ను క్షమించు. ఇలా అయితే నువ్వు నీ కూతురికి ఈ జన్మలో పెళ్లి చేయలేవురా. నా ఫ్రెండ్ సూర్యం నా మీద కోపంతో అలిగి వెళ్ళిపోయాడు. వాడు చెప్పింది నిజమేనేమో, కానీ ఏం చెయ్యను? నాకిద్దరూ కూతుళ్ళే, ఇద్దరూ నాకు రెండు కళ్ళు. పెద్దమ్మాయి సౌమ్య బీటెక్ పూర్తి చేసి ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంది. చిన్నమ్మాయి రమ్య మెడిసిన్ ఫస్ట్ ఇయర్. పెద్దమ్మాయికి ఈ మధ్యనే ప్రపోజల్స్ చూస్తున్నాం. తన పెళ్లి చెయ్యాలంటేనే అమ్మాయి మాకు దూరం అయిపోతుందన్న భావనతో గుండె పిండేసినట్లవుతుంది. సూర్యం నా ప్రాణ స్నేహితుడు. సంబంధాలు తీసుకురావడం, డీటెయిల్స్ ఎంక్వైరీ చేయడం అన్నీ వాడే భుజాన వేసుకున్నాడు. సౌమ్యకు పెళ్లి చేయాలనుకుంటున్నానురా అని నేనన్నదే ఆలస్యంగా వెతికి వెతికి మంచి సంబంధాలు ఎన్నో తీసుకొచ్చాడు. వాటిలో నేనేదీ ఒప్పుకోలేదు. ఎవరిని చూసినా ఏదో ఒక వంక పెడుతున్నావు కదరా అంటాడు సూర్యం. మరి ఇన్ని రోజులు గుండెల మీద పెట్టుకొని పెంచిన కూతుర్ని ఒకరి చేతిలో పెట్టడమంటే మాటలా? ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి. సూర్యం తెచ్చిన ప్రపోజల్స్లో ఏదీ నాకు పూర్తిగా నచ్చలేదు. ప్రతి దానిలో ఏదో ఒక లోపం ఉంది. సౌమ్యకు చూసిన మొట్టమొదటి సంబంధం కడప నుంచి వచ్చింది. అబ్బాయి చాలా బాగున్నాడు. ఇన్ఫోసిస్లో మంచి పొజిషన్లో ఉన్నాడు. అతని పేరెంట్స్ ఎంతో మర్యాదస్తులు. అమ్మాయి మాకు నచ్చింది, కట్నం కానుకలు ఏవీ అవసరం లేదు అన్నారు. ఇంకా ఆలోచించే అవసరమే లేదురా, మన సౌమ్య అదృష్టవంతురాలు, వెంటనే పెళ్లి చూపులకు ఏర్పాటు చేద్దాం అన్నాడు సూర్యం. నా భార్య కూడా అదే విషయం రిపీట్ చేసింది. కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళు స్టేటస్లో నాతో సరితూగరు. నేను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ని, అబ్బాయి తల్లిదండ్రులేమో రిటైర్డ్ టీచర్లు. ఆస్తి ఏం చూసుకుంటావురా, అయినా నీకున్నది నీ కూతుర్లకే చెందుతుంది కదా, అది చాలదా వాళ్ళు బతకడానికి? వాళ్ళ జాబ్స్ వాళ్లకున్నాయి. ఒక్క విషయం ఆలోచించు, వాళ్ళు నీ ఆస్తి ఒక్క పైసా కూడా ఆశించడం లేదు. ఆ గొప్పతనమే వాళ్లకు తరగని ఆస్తిరా. సౌమ్య ఆ కుటుంబంలో అయితే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నా మాట విను. సూర్యం బతిమిలాడాడు. ఈ సంబంధం వదులుకోవద్దండి, వాళ్ళు సౌమ్యను ఇష్టపడ్డారు, తనకున్న ఆస్తిని కాదు. అలాంటి మంచి మనుషుల నీడలో సౌమ్య హ్యాపీగా ఉంటుంది. నా భార్య అంజలి నచ్చ చెప్పబోయింది. నేను ససేమీరా అన్నాను. రెండో సంబంధం విజయవాడ నుంచి తీసుకొచ్చాడు సూర్యం. ఆ అబ్బాయిది మంచి జాబ్, మంచి ఫ్యామిలీ, ఆస్తి అంతస్తుల్లో నాతో సరితూగగలుగుతారు. కానీ ఈ అబ్బాయిలో నాకు నచ్చనిది అబ్బాయి కాస్త లావుగా అనిపించాడు. అందాల భరిణె అయిన నా కూతురికి అతడెలా మ్యాచ్ అవుతాడు? అందుకే వద్దన్నాను.
ఇంకా రాజమండ్రి సంబంధంకొస్తే అబ్బాయి అందంగా ఉన్నాడు, మంచి జాబు, వాళ్ళ అమ్మా నాన్న సౌమ్యులు, ఆస్తి అంతస్తులు బాగున్నాయి. ఇంకా ప్రొసీడ్ అవుదామని అబ్బాయి బయోడేటా తిరిగేస్తుంటే ఓ విషయం నాకు నచ్చలేదు. ఆ అబ్బాయి టెన్త్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడు. మిగతా ఎడ్యుకేషన్ అంతా షార్ప్గానే ఉంది. టెన్త్ సెకండ్ క్లాస్లో పాస్ అయిన వాడికి నా కూతుర్ని ఎలా ఇస్తాను, వద్దన్నాను. సూర్యం ఎంతో నచ్చజెప్పాడు. ఏదో కారణాల వల్ల టెన్త్ సెకండ్ క్లాస్ పాస్ అయ్యాడు. ఇందులో నీకొచ్చిన నష్టమేమిట్రా? తర్వాత అంతా షార్ప్గా ఉన్నాడు కదా, నా మాట విని ఒప్పుకోరా అని. సౌమ్య ప్రతి తరగతి డిస్టింక్షన్లో పాస్ అయింది. తనకు ఈ సంబంధం ఎలా మ్యాచ్ అవుతుంది అని వద్దన్నాను. ఒక మనిషి సంతోషంగా కాపురం చేయడానికి నీతి, నిజాయితీ, ప్రేమ, అభిమానం ఇవి అవసరం, కానీ టెన్త్ సెకండ్ క్లాసా డిస్టింక్షనా అని కాదురా అంటూ సూర్యం నన్ను మొహం వాచేలా తిట్టి వెళ్ళిపోయాడు. ఇంకా తిరుపతి సంబంధం విషయానికి వస్తే అబ్బాయి చాలా ఇంటెలిజెంట్. సూర్యం ఆ విషయం నాకు నొక్కి మరీ చెప్పాడు. చాలా స్మార్ట్ లుక్, ప్రెస్టీజియస్ జాబ్, అన్నీ బాగున్నాయి. కానీ ఆరా తీస్తే ఆ అబ్బాయి మేనత్త వాళ్ళ ఇంట్లోనే ఉంటుందట. ఆమె చాలా గయ్యాలి అట. నోవే, ఏమీ ఆలోచించకుండా ఈ సంబంధం వద్దన్నాను. నీ కూతురేమైనా అక్కడే ఉంటుందా? ఆ అబ్బాయి జాబ్ చేసేది ఢిల్లీలో. ఏదో సంవత్సరానికి వారం రోజులు ఇక్కడికి వస్తారేమో. ఆ మాత్రానికి ఆమె గయ్యాలి అయితే నీకేమిరా? ఆ నాలుగు రోజులు సర్దుకపోతే సరిపోతుంది. ఒరే విష్ణు, అబ్బాయి మంచివాడు, సౌమ్యుడుగా ఉండాలి అని ఆశించడంలో తప్పులేదు. కానీ అతని తల్లి, తండ్రి, బంధుగణం అందరూ మంచివారుగా ఉండాలి, నాకు నచ్చాలి అంటే ఇది జరిగే పనేనా? ఒక్కసారి ఆలోచించు. సూర్యం నెత్తి నోరు కొట్టుకుని బాధపడ్డాడు. ఇలా అన్ని సంబంధాల్లో వంకలు పెడుతూ పోతే నువ్వు, నీతో పాటు నీ కూతురు కూడా ముసలాళ్ళైపోతారా పెళ్ళి కుదరకనే అంటూ నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టి వెళ్ళిపోయాడు సూర్యం. నిదానమైన సౌమ్యను అన్ని విధాలా తగిన వాడి చేతిలో పెట్టాలని నా ఆశ. వాడేమో నువ్వు అనవసరంగా అన్ని వంక పెడుతున్నావు అంటాడు. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే పిచ్చి పట్టినట్లవుతుంది. పిల్లలను ఎంత ప్రేమగా పెంచుకున్నాడో తను, వాళ్లే తన ప్రాణంగా బతుకుతున్నాడు. పెండ్లి పేరుతో వాళ్లను పూర్తిగా ఒకరికి అప్పగించటమంటే మాటలా? అమ్మాయి పెండ్లి అంటే తల్లిదండ్రులకు ఇంత టెన్షన్ ఉంటుందా? పిల్లలను ప్రేమగా పెంచి కష్టపడి చదివించి లక్షలు లక్షలు కట్నాలు కుమ్మరిచ్చి వాటితో పాటు మన గారాల పట్టిని కూడా కాళ్ళు కడిగి మరీ వరుడి చేతిలో పెడతాం.
అంతా చేసి అతడెలాంటివాడో, అమ్మాయిని బాగా చూసుకుంటాడో లేదో అని భయం. కొందరు పైకి మంచిగా ఉండి లోపల మోసగాళ్లుగా ఉంటారు. ఇలాంటి ఆలోచనలు వస్తేనే పెండ్లి వద్దు, ఏమీ వద్దు, మన పాపను మన దగ్గరే పెట్టుకుందాం అనిపిస్తుంది. కానీ సమాజంలో నలుగురితో పాటు నారాయణ అనక తప్పదు కదా. అంజలి, కాస్త కాఫీ ఇవ్వు. నా భార్యను కేకేశాను. మరు నిమిషంలోనే కాఫీ కప్పుతో ప్రత్యక్షమైంది అంజలి. తలనొప్పిగా ఉందా అండి? నా మనసులో పడే సంఘర్షణను గుర్తించినట్లు నా నుదుటిపై చెయ్యి వేసి అడిగింది. తన చేతి స్పర్శ ఎంతో చల్లగా స్వంతనగా అనిపిస్తుంది. ఉంది, కాసేపు చెయ్యి అలాగే ఉంచు అంజలి, హాయిగా ఉంది. తన చేతిపైన నా చెయ్యి వేసి అన్నాను. నా గొంతు నాకే మార్ధవంగా వినిపిస్తుంది. నమ్మలేనట్లుగా చూసింది అంజలి. ఆ చూపులకు సమాధానం చెప్పలేక తల వంచుకున్నాను నేను. నిజమే మరి, తనకు నమ్మకమెలా కుదురుతుంది? పెళ్ళై ఇన్నేళ్లైనా ఏ రోజైనా తనతో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడి ఉంటే కదా. ఎప్పుడూ కసురుకోవడమే. అంజలి తన చేత్తో నా తల నిమురుతూ ఉంటే ఆ హాయిని ఆస్వాదిస్తూ మనసు ఒక్కసారి గతంలోకి వెళ్ళిపోయింది. నా పెండ్లి అంజలితో నిశ్చయమవ్వగానే మా అమ్మ నన్ను హెచ్చరించింది. ఇదిగో విష్ణు, నువ్వు పెళ్ళవ్వగానే భార్యను అదుపులో పెట్టుకోవాలి. వెర్రి సుంకన్నలాగా దాని వెంట తిరుగుతున్నావనుకో, అది ఎప్పుడు నిన్ను నన్ను లెక్క చెయ్యదు. తనను ఎంతలో అంటే అంతలో ఉంచాలి అని అమ్మ మాటలు నాపై బాగా పనిచేశాయి. నాన్న నా చిన్నతనంలోనే చనిపోతే అన్నీ తనై నన్ను పెంచింది అమ్మ. తను చెప్పినట్లు వినడమే కానీ అందులో ఉచితానుచితాలు ఆలోచించడం నా అలవాటు లేదు. తన మాటే నాకు వేదవాక్కు. అమ్మ మాట ప్రకారమే నేను అంజలిని దూరంగా ఉంచాను. అవసరమైతే తప్ప మాటలు లేవు. తనకు నా దగ్గర ఎలాంటి చనువు లేదు. అమ్మ కూడా తనతో అంటి ముట్టనట్లే ఉంటుంది. ఇప్పటికీ అంతే. అంజలి బాధపడటం నాకు తెలుసు. కానీ నేను మారాలని అనుకోలేదు. అమ్మ మాట మీరాలని అనుకోలేదు. అంజలి వాళ్ళ పేరెంట్స్ను కూడా నేను అమ్మ అలాగే ట్రీట్ చేసేవాళ్ళం. పెళ్ళాం తరపు వాళ్లను గౌరవించకూడదు అని అమ్మే చెప్పేది. నేను తూచా తప్పకుండా ఆచరించేవాడిని. అంజలి తనని ఎలా ట్రీట్ చేసినా నిర్లిప్తంగా ఉండిపోయేది. కానీ తన పేరెంట్స్తో మేము మాట్లాడకపోయినప్పుడు తను ఎంతో దెబ్బతిన్నట్లు కనిపించేది. ఆమె కళ్ళల్లో ఎంతో నిస్సహాయత, వ్యధ కనిపించేవి. నెమ్మదిగా వాళ్ళు మా ఇంటికి రావడం మానేశారు. అప్పుడప్పుడు అంజలి ఒంటరిగా వెళ్ళి వాళ్లను కలిసి వచ్చేది. తను ఎంత రిక్వెస్ట్ చేసినా నేను వాళ్ళ ఊరికి పెండ్లికి తప్ప ఇంతవరకు వెళ్ళలేదు.
వాళ్ళ బంధువులంతా వాళ్ళింట్లో జరిగే శుభకార్యాలకు అంజలితో పాటు నన్ను, మా అమ్మను కూడా ఆహ్వానించేవారు. కానీ మేమెప్పుడూ వాళ్ళ ఫంక్షన్లకు వెళ్ళేవాళ్ళం కాదు. వాళ్ళ బంధువులంతా అంజలిని, ఏంటే మీ వాళ్ళు ఎక్కడికి రారు, మీ ఇంటికొస్తే ఎవ్వరినీ పలకరించరు, మేమేమైనా తిండి కోసం మీ ఇంటికొస్తామా, అభిమానం కొద్ది వస్తే కనీసం పలకరించరు, మాట్లాడితే ఏమైనా కరిగిపోతారా అంటూ నిలదీయడం నా దృష్టిని దాటిపోలేదు. అంజలి చేతి నుంచి నా శరీరంలోకి ప్రవహిస్తున్న ప్రేమ మనసుని తాకి నా గుండెల్లో వేల విస్ఫోటనాలను కలిగిస్తుంది. నెమ్మదిగా నాకు అంజలి పట్ల నా ప్రవర్తన ఎంత అనుచితమో అర్థం కావసాగింది. గతమంతా గుర్తుకు చేసుకుంటుంటే నా మనసంతా ఓ విధమైన గిల్టీ ఫీలింగ్ ఆవరించసాగింది. నేను అంజలిని, ఆమె పేరెంట్స్ను ఇలా అవమానం చేశాను. రేపు ఇదే పరిస్థితి నా కూతురికి వస్తే? ఆ ఆలోచనే నాకు భయం కలిగిస్తుంది. పాపం అంజలి ఇన్ని రోజులు మౌనంగా మమ్మల్ని భరించింది. నేను పాపను ఎలా పెంచుకున్నానో అంజలి పేరెంట్స్ కూడా తనను అంత ప్రేమగా పెంచుకుని ఉంటారు కదా. వాళ్ళు కూడా అన్నీ చూసి తమ కూతురు సుఖపడుతుందని నాకిచ్చి కాళ్ళు కడిగి మరీ కన్యాదానం చేశారు. పాపం నా వల్ల వాళ్ళంతా ఎంత బాధపడి ఉంటారు. ఇన్ని రోజులు నా మనసు ఎందుకు అంజలి కోణం నుంచి ఆలోచించలేదు? నాకైనా ఇద్దరు కూతుర్లు. అంజలి వాళ్ళ పేరెంట్స్కు తనొక్కతే కూతురు. చదువుల్లో సరస్వతి, ఎంఏ లిటరేచర్లో యూనివర్సిటీలో టాప్ ర్యాంకర్. నేను అమ్మ వద్దని వారించడం వల్ల తన చదువు అక్కడితో ఆగిపోయింది. మనిషిని చూడగలం కానీ మనిషి లోపల మనసును చూడలేం కదా. నన్ను చూసిన వాళ్ళంతా ఏ దురలవాట్లు లేవు, మంచి అబ్బాయి అనేవారు. అంజలి పేరెంట్స్ కూడా నా గురించి అలాగే అనుకుని మా సంబంధం కలుపుకున్నారు. నిజానికి అంజలి వాళ్ళ సంబంధం చాలా మంచిదని, వాళ్ళ తల్లిదండ్రులకు ఆ చుట్టుపక్కల చాలా మంచి పేరు ఉండడం వల్ల, ఆర్థికంగా కూడా మాకంటే స్థితిమంతులు కావడం వల్లే మేము వెంటనే అంగీకరించాం. పెళ్ళిళ్ళలో కట్న కానుకల కింద నాకు భారీగానే సమర్పించారు. అంజలి వాళ్ళ ఫాదర్ పేరు మోసిన డాక్టర్. ఆయనంటే అందరికీ ఎంతో గౌరవం. అన్నీ తెలిసి కూడా నేను అమ్మ ఆయన మా ఇంటికొస్తే పలకరించకుండా అవమానించేవాళ్ళం. అసలు ఆయన చేసిన తప్పేమిటి? ఆడపిల్లను కనడమే ఆయన చేసిన నేరమా?
ఇరవై ఏండ్ల క్రితం అంజలి తండ్రి ఉన్న పొజిషన్లోనే ఈరోజు నేనున్నాను. నా కూతురికి పెళ్లి సంబంధాలు వెతుకుతూ. అంజలి తండ్రికి ఎదురైన సంఘటనలే నా కూతురు చేసుకోబోయే వ్యక్తి ద్వారా నాకెదురైతే ఆ ఆలోచనకే ఒళ్ళు గగురు పొడుస్తుంది. భగవంతుడా, నేను చేసిన తప్పుకు నా కూతురికి శిక్ష వెయ్యకు. దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. అంజలి, నన్ను క్షమించు అర్తిగా తన రెండు చేతులు పట్టుకున్నాను. నా మనసులోని సంఘర్షణ అంజలికి అర్థమైనట్లుంది. ఓదార్పుగా నాకేసి చూసింది. మీరేం భయపడకండి, సౌమ్యకి అన్ని విధాలా తగిన సంబంధమే కుదురుతుంది. మీరేమనుకోకపోతే ఆ కడప సంబంధం ఓకే చేద్దాం. సౌమ్యకి అన్ని విధాలా తగిన సంబంధం అది. అంజలి మాటలకు మౌనంగా తలూపాను. వెంటనే ఫోన్ తీసుకుని సూర్యంకు చెప్పాను, కడప సంబంధం ఓకే చెయ్యమని. ఇప్పుడు నా మనసెంతో రిలాక్స్గా, నిశ్చింతగా ఉంది.